ముఖ్యంగా మన అమరావతిలో ఉన్న నాగార్జున యూనివర్సిటీలో లోకేష్ గారి పుట్టినరోజు వేడుకల్ని ఎంత ఘనంగా నిర్వహించారంటే విద్యార్థులు భయభ్రాంతులకు గురయ్యే విధంగా పుట్టినరోజు వేడుకలు జరిపారు. కార్లు, బైకులు, వాళ్ళ క్యాడర్ని మొత్తం సమీకరించి యూనివర్సిటీ ప్రధాన ద్వారాల ముందు పిల్లలు ఎవరు బయటికి రాకుండా భారీ కేకులు తీసుకొచ్చి కార్యకర్తలు, నాయకులు హాజరై పెద్ద ఎత్తున పుట్టినరోజు వేడుకల సందర్భంగా హల్చల్ చేశారు. యూనివర్సిటీ ప్రధాన ద్వారమే కాదు, యూనివర్సిటీ లోపల కూడా డిపార్ట్మెంట్స్ లో అనేక డిపార్ట్మెంట్లో పుట్టినరోజు వేడుకలు, కేకులు కట్ చేసి పండ్లు పంపిణీ చేసి టీచింగ్, నాన్ టీచింగ్ వాళ్ళు కూడా అందులో పాల్గొని పుట్టినరోజు రోజు వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఒక రాజకీయ నాయకుడు. రాజకీయ నాయకుడి పుట్టినరోజు వేడుకలు రాజకీయాలకు సంబంధం లేని, రాజకీయాలకు అతీతంగా ఉండాల్సిన విద్యా సంస్థల్లో ఎందుకు నిర్వహిస్తున్నారు అని మా YSRCP విద్యార్థి విభాగం తరపున ఈ ప్రభుత్వాన్ని, నారా లోకేష్ గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? యూనివర్సిటీలని, విద్యా సంస్థల్ని రాజకీయ కేంద్రాలుగా ఈ రోజు వాడుకుంటుంది. మీ రాజకీయ కార్యకలాపాల కోసం మా విద్యార్థుల భవిష్యత్తుతోటి, మా విద్యార్థుల అకాడమిక్ వాతావరణాన్ని దెబ్బతీసే విధంగా మీ పుట్టినరోజు వేడుకలు ఎందుకు అక్కడ నిర్వహించారు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు యూనివర్సిటీలో బైకులతోటి కార్లు వేసుకొని హారన్లో సౌండ్ చేసుకుంటూ వెళ్ళి విద్యార్థుల్ని ఒక వాతావరణం, భయానకమైన వాతావరణం క్రియేట్ చేసి నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా యూనివర్సిటీలో ఉన్న అన్ని department, physics, commerce, political science, history, ఇట్లా అన్ని ఎన్ని విభాగాలు ఉన్నాయో యూనివర్సిటీలో అన్ని డిపార్ట్మెంట్స్ లో పుట్టినరోజు వేడుకలు చేశారు. అవి జరపడమే కాదు, యూనివర్సిటీలో ఉన్న కొంతమంది ఆచార్యులు, ప్రొఫెసర్సే స్టూడెంట్స్ తీసుకొని TDP సెంట్రల్ ఆఫీస్కి వెళ్ళి రక్తదానం శిబిరం నిర్వహిస్తే రక్తదానం ఇచ్చేసి వచ్చారు. ఎందుకంత పర్టికులర్ గా మీరు పర్సనల్ గా తీసుకొని ఒక రాజకీయ నాయకుడి పుట్టినరోజు వేడుకలకి ఒక విద్యా సంస్థ నుంచి ప్రతిష్టాత్మకమైన నాగార్జున యూనివర్సిటీ పిల్లల్ని తీసుకుని వెళ్ళి రక్తదానం చేయించాల్సిన అవసరం ఏంటి? ఎందుకు ఈ అవసరాన్ని TDP నేతలు కల్పించారు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా యూనివర్సిటీల్ని ఉండద ఉండనివ్వడం లేదా అని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నాగార్జున యూనివర్సిటీలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక నాగార్జున యూనివర్సిటీ కాదు, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని విశ్వవిద్యాలయాల్ని ఒక రాజకీయ కార్యకలాపాలకు వేదికగా ఉపయోగించుకుంటుంది. కూటమి ప్రభుత్వం వచ్చాక డే వన్ ఏం చేశారు? గత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అపాయింట్ అయిన పద్దెనిమిది మంది వైస్ ఛాన్సలర్ని ఒకేసారి రాజీనామాలు చేయించారు. పోనీ మీరు వెంటనే విత్ ఇన్ వన్ మంత్ లో ఈ వీసీల నియామకాన్ని చేపట్టారా అంటే ఇప్పటి వరకు చేపట్టలేదు. సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం కుప్పంలో ద్రవిడ యూనివర్సిటీ ఉంది. ద్రవిడ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ పోస్ట్ ఖాళీగా ఉంది. పంతొమ్మిది నెలలు అవుతుంది. ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఉన్న ద్రవిడ యూనివర్సిటీ వీసీని మీరు ఎందుకు అపాయింట్మెంట్ అపాయింట్ చేయలేకపోయారు వైస్ ఛాన్సలర్ పోస్ట్ ని? ఈరోజు ఒంగోలు ఆంధ్రకేసరి యూనివర్సిటీ కానీ, అదేవిధంగా ఎస్కేయు ఎస్కేయు అనంతపురం యూనివర్సిటీ కానీ వీసీ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో మూడు యూనివర్సిటీల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అన్ని విశ్వవిద్యాలయాల్లో పాలక మండలి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మీటింగ్ ఒక్కటంటే ఒక్కటి కూడా జరపలేదు. మరి యూనివర్సిటీలో ఆర్థిక ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన విషయాలన్నీ ముందుకు నడవాలంటే ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ తీర్మానం కావాలి. కౌన్సిల్ తీర్మానాలు లేకుండా, కౌన్సిల్ సమావేశాలు జరపకుండా యూనివర్సిటీల నిర్వహణని ఈ ప్రభుత్వం ఎలా నిర్వహిస్తుంది? అంటే యూనివర్సిటీల స్వయం ప్రతిపత్తిని కాలరాసి డైరెక్ట్ పొలిటికల్ యాంగిల్లోనే ఒక రాజకీయ కార్యకలాపాల పాలనని ఈ కూటమి ప్రభుత్వం సాగిస్తుంది నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఒక్క కౌన్సిల్ సమావేశాలు కూడా నిర్వహించకుండా పంతొమ్మిది నెలల పాటు ఈ ప్రభుత్వం రాజకీయ పాలన యూనివర్సిటీల్లో చేస్తుంది. స్వయం ప్రతిపత్తి లేదు. గత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో యూనివర్సిటీల్లో అపాయింట్ అయిన వీసీలు గాని రిజిస్ట్రార్లు గాని ఎవరు అనంటే విద్యావేత్తలు, విద్యారంగంలో అపార అనుభవం ఉన్న వాళ్ళు, రాజకీయాలకు సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఆ నియామకం చేపట్టి యూనివర్సిటీల్ని పారదర్శకంగా నిర్వహణ సాగే విధంగా, వాటిల్లో అనేక ప్లేస్మెంట్స్ వచ్చే విధంగా, వాటిల్లో కొత్త స్కిల్ డెవలప్మెంట్ ని పెంపొందించే విధంగా విద్యార్థుల్లో ప్రయత్నించారు. ఈ ప్రభుత్వం వచ్చిన పంతొమ్మిది నెలల్లో యాభై శాతం ప్లేస్మెంట్స్ కూడా జరగడం లేదు, క్యాంపస్ సెలక్షన్స్ లేవు, విద్యార్థులకు ఉద్యోగాలు లేవు. పైగా యూనివర్సిటీల్ని లోకేష్ గారి బర్త్డే వేడుకలకి, పవన్ కళ్యాణ్ గారి సినిమా ప్రమోత్సవాలకి ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీని గీతం యూనివర్సిటీకి అప్పగించారా ఈ ప్రభుత్వం అన్నట్టు వ్యవహరిస్తా ఉంది. యూనివర్సిటీలో నిన్నగాక మొన్న విద్యార్థులు సంక్రాంతి సెలవులు అయిపోయి ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తే ఆంధ్ర యూనివర్సిటీలో మెస్ ఓపెన్ చేయలేదు. విద్యార్థులు ఆకలి కేకలతో అలమటించారు. మరి నారా లోకేష్ గారు ఏం చేస్తా ఉన్నారు? నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి. యూనివర్సిటీలో విద్యార్థులు ఆకలి కేకలతో అలమటిస్తా ఉంటే మీరు ఎక్కడ ఏం చేస్తున్నారు? మీరు మీరు ఎందుకు పట్టించుకోవడం లేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయినంత మాత్రాన ఆయన బర్త్డే వేడుకల్ని యూనివర్సిటీల్లో, విద్యా సంస్థల్లో నిర్వహించాల్సిన అవసరం లేదు. మొత్తం TDP నాయకులంతా కలిసి టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో యూనివర్సిటీలో వాళ్ళందరితో మాట్లాడి అన్ని డిపార్ట్మెంట్లు తిరిగి కేకులు కట్ చేసి పండ్లు పంపిణీ చేసి బర్త్డే వేడుకల్ని ఘనంగా సెలబ్రేట్ చేసుకుని కార్లు, టూ వీలర్లతోటి హార్న్లు మోగించి యూనివర్సిటీలో ఒక స్వయం ప్రతిపత్తి లేని అటానమస్ కోల్పోయిన యూనివర్సిటీ ఏ విధంగా ఉంటుందో మొత్తం చేష్టలుడిగిన విధంగా ఈ రోజు యూనివర్సిటీని ఈ ప్రభుత్వం తయారు చేస్తుంది అనడానికి ఉదాహరణ నిన్న జరిగిన నారా లోకేష్ గారి పుట్టినరోజు వేడుకలు అనేది మనకు రాష్ట్రంలో అర్థమవుతా ఉన్నాయి. గతంలో గతం కంటే భిన్నంగా గత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో యూనివర్సిటీలో ఇటువంటి జరగలేదు, ఇటువంటి అవకాశం ఇవ్వలేదు. ఇటువంటి ఇటువంటి వాటికి బర్త్డే రాజకీయ నాయకుల బర్త్డే వేడుకలకి అవకాశం లేకుండా పారదర్శకంగా స్వయం ప్రతిపత్తిగా అందరికీ ఒక ప్రాధాన్యతనిచ్చే విధంగా పాలన గత ఐదేళ్లలో జరిగితే, కూటమి ప్రభుత్వం వచ్చిన పంతొమ్మిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు వేడుకలు బ్రహ్మాండంగా నిర్వహించారు. నిన్నగాక మొన్న పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు జేఎన్టీయూ అనంతపురంలో ప్రత్యక్షంగా యూనివర్సిటీ వీసీ, యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఇద్దరు కలిసి విద్యార్థుల సమక్షంలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు జరిపారు. మీరెందుకు రాజకీయ నాయకుల పుట్టినరోజు వేడుకల్ని యూనివర్సిటీలో జరుపుతున్నారు? దీని ఉద్దేశం ఏంటి? యూనివర్సిటీని రాజకీయ కేంద్రాలుగా చేసి ఓట్లు దండుకునే కేంద్రాలుగా మార్చి విద్యార్థులకు ఎటువంటి సృజనాత్మకత లేకుండా, విద్యార్థులకి స్కిల్ డెవలప్మెంట్ పెంపొందించకుండా, విద్యార్థులకి క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఇవ్వకుండా ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా తయారు చేస్తుందంటే రాజకీయ కేంద్రాల్ని కేవలం తమ కార్యకలాపాలు పుట్టినరోజు వేడుకలకి, పార్టీ ఆవిర్భావ కార్యక్రమాలకి, మీ పార్టీ కార్యకలాపాల కోసం యూనివర్సిటీల్ని వేదికగా మీరు చేస్తారా? వేదికగా ఎందుకు మార్చుకుంటున్నారు నారా లోకేష్ గారని మా YSRCP విద్యార్థి విభాగం తరఫున ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం కుప్పంలో పంతొమ్మిది నెలల నుంచి ద్రవిడ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ పోస్ట్ ఖాళీగా ఉంటే వాటిని దాన్ని ఎందుకు మీరు భర్తీ చేయడం లేదు? మీ సొంత నియోజకవర్గంలో, ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో ఒక V C post, university V C post ను కూడా మీరు భర్తీ చేయలేరా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఉన్నత విద్యా మండలిని మీరు ఒక దిష్టిబొమ్మగా మార్చి, నామమాత్రంగా మార్చి, ఉన్నత విద్యా మండలికి ఎటువంటి అధికారం లేకుండా ఉన్నత విద్యా మండలి చైర్మన్ ని ఒక దిష్టిబొమ్మలాగా మీరు అక్కడ కూర్చోబెట్టి ఆయనకి ఎటువంటి స్వయం ప్రతిపత్తి లేకుండా, ఎటువంటి అధికారం లేకుండా, ఎటువంటి పవర్స్ లేకుండా చేసి ఆయన నామినల్ చేసి మొత్తం విద్యాశాఖలో ఏం జరుగుతుందో ఆయనకే తెలియని పరిస్థితి ఈ రోజు హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ కి ఉన్నది అని అంటే మీ ప్రత్యక్షంగా యూనివర్సిటీల్లో గానీ విద్యా సంస్థల్లో గానీ ఒక పొలిటికల్ రాజకీయ పాలన సాగుతుంది అనడానికి నిలువెత్తు నిదర్శనం నిన్న నాగార్జున యూనివర్సిటీలో జరిగిన నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి నుంచి విద్యా సంస్థల్ని, విశ్వవిద్యాలయాల్ని, కళాశాలల్ని రాజకీయ కేంద్రాలుగా మార్చుకొని కనీస సౌకర్యాలు కల్పించకుండా, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సమావేశాలు నిర్వహించకుండా, ఆర్థిక పరమైన అంశాల పట్ల ఎక్కడా ఎజెండా పెట్టి సమావేశం జరిపి వాటి క్లియరెన్స్ తీసుకొని ఆర్థిక వ్యవహారాల్ని ముందుకు సాగే విధంగా చేయకుండా డైరెక్ట్ రాజకీయ పాలన, ప్రత్యక్ష పాలన కొనసాగించే విధంగా నారా లోకేష్ గారు ఈ రోజు చేస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. ఆయన నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా వందకు వంద శాతం పంతొమ్మిది నెలల కాలంలో పూర్తిగా వైఫల్యం చెందారు. మీరు విద్యాశాఖ మంత్రిగా రాజీనామా చేయండి. మీరు విద్యాశాఖ మీ రాష్ట్రానికి మీరు షాడో ముఖ్యమంత్రి లాగా వ్యవహరిస్తా ఉన్నారు. మీ ముఖ్యమంత్రి గారు, ముఖ్యమైన మంత్రి అయిన నారా లోకేష్ గారు మొత్తం ఈ రోజు పరిపాలనని గాడి తప్పించే విధంగా చూస్తా ఉన్నారు. నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు నాగార్జున యూనివర్సిటీలో జరపడం అనేది ముమ్మాటికి ఇది చాలా అన్యాయమైంది, దుర్మార్గమైంది. రా యూనివర్సిటీలలో రాజకీయ పాలనని కొనసాగించేందుకే ఇటువంటి జన్మదిన వేడుకల పేరుతోటి TDP కార్యకర్తలు, నాయకులు ఫ్లెక్సీ బ్యానర్లు పెట్టి మెల్లో TDP కండవాలు వేసుకొని డిపార్ట్మెంట్స్ కి వెళ్ళి, అసలు యూనివర్సిటీలో డిపార్ట్మెంట్ కి వెళ్ళి డిపార్ట్మెంట్ హెచ్ఓడి గాని డిపార్ట్మెంట్ లో ఉన్న సీనియర్ ప్రొఫెసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలో మీరు ఒక ఒక రాజకీయ నాయకుడు జన్మదిన వేడుకలు జరపాలంటే ముందస్తు అనుమతి తీసుకోవాలి. ముందస్తు అనుమతి మరి ఇవ్వలేదు కదా. మీ రిజిస్ట్రార్ దగ్గర ముందస్తు అనుమతి నాయకులు తీసుకున్నారా TDP నాయకులని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అనుమతి లేకుండా మీరు యూనివర్సిటీలోకి వెళ్ళి యూనివర్సిటీలో కేకులు కట్ చేసి డిపార్ట్మెంట్స్ లోకి వెళ్ళి మీరు డిపార్ట్మెంట్స్ లో కూడా TDP కండువాలు వేసుకొని బ్యానర్లు పెట్టి చాలా నానా యాగి చేసి హడావుడి చేసి హల్చల్ చేసి ఆ జిందాబాద్లు కొట్టి ఒక బీభత్సకరమైన వాతావరణాన్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నారా లోకేష్ గారు కొనసాగిస్తా ఉన్నారు. ఇది ముమ్మాటికి ఈ రాష్ట్రంలో ఒక విద్యా వాతావరణాన్ని కలుషితం చేసే విధంగా, ఒక అకాడమిక్ అట్మాస్ఫియర్ ని డిస్ట్రాయ్ చేసే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ఇటువంటి విధానాల్ని ఈ ప్రభుత్వం విడనాడాలి. మీరు కార్లు వేసుకొని బైక్లు వేసుకొని యూనివర్సిటీల మెయిన్ గేట్ ముందు హల్చల్ చేసి పిల్లల్ని భయపెట్టి ఒక భయానకమైన వాతావరణాన్ని కలిగించి ఇబ్బంది కలిగిస్తే అది విద్యార్థులు ఒక భయానకమైన వాతావరణాన్ని, ఒక విద్యా సంబంధిత అంశాల పట్ల అవగాహన కల్పించాల్సిన యూనివర్సిటీలో రాజకీయ కార్యకలాపాలు నిర్వహించి దాన్ని మీ మొత్తం సెంట్రలైజ్డ్ చేసి మీకు అనుకూలంగా, మీ నాయకులకు అనుకూలంగా మీ జన్మదిన వేడుకలు జరిపి ఇటువంటి వాతావరణాన్ని సృష్టించే విధంగా మీరు చేయడం అనేది నారా లోకేష్ గారు ఎక్కడైనా విడనాడాలి. విద్యారంగం పైన దృష్టి పెట్టాలి. మీరు ఇస్తామన్న ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో ప్రతి జనవరి ఉద్యోగ క్యాలెండర్ ఇస్తామని చెప్పారు. రెండు జనవరిలు పూర్తయ్యాయి. ఈ రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయో ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం ప్రకటించలేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు దావోస్ లో చెప్తా ఉన్నారు ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు కల్పించారట. ఈ రాష్ట్ర జనాభా ఎంత, మీరు ఇచ్చిన ఉద్యోగాలు మీరు ప్రకటించింది ఎంత? కనీసం సిగ్గుకే సిగ్గుపడే విధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వ్యవహరిస్తున్నారంటే అబద్ధాలు, అసత్యాల పునాదుల మీద నిజమనే ఒక పునాదిని దెబ్బతీసే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ఫీజు రియంబర్స్మెంట్ ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు లేవు. అదేవిధంగా పిల్లలకి ఉద్యోగ క్యాలెండర్ లేదు. కాలేజీకి వెళ్లి చదువుదామంటే తల్లిదండ్రుల్ని పట్టి పీడిస్తున్న ఫీజుల బెడద ఈ రాష్ట్రంలో ఉంది. హాస్టల్స్ లో విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. యూనివర్సిటీ హాస్టల్లో విద్యార్థులకు మెస్ బిల్లులు ఎక్కువ వస్తా ఉన్నాయి. మరి వీటి పట్ల ఈ ప్రభుత్వం ఏమాత్రం స్పందించడం లేదు. మీ రాజకీయ కార్యకలాపాలు, మీ జన్మదిన వేడుకలు నిర్వహించడం కోసం ఈ యూనివర్సిటీల్ని వాడుకొని యూనివర్సిటీల్లో ఉన్న విద్యా వాతావరణాన్ని కలుషితంగా చేసే నారా లోకేష్ గారి చర్యల్ని మా YSRCP విద్యార్థి విభాగం తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి పునరావృతం కాకుండా ఈ ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలి. యూనివర్సిటీల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్వయం ప్రతిపత్తి కలిగిన విద్యా సంస్థలుగా తీర్చిదిద్దారో అదే విధంగా అటానమస్ కలిగిన సంస్థలుగానే కంటిన్యూ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటువంటి పునరావృతం అయితే మా YSRCP విద్యార్థి విభాగం తరఫున మరిన్ని ఉద్యమాల్ని తీవ్రతరం చేస్తామని.